సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నే కొత్తపల్లి మండలం బస్సంపల్లి గ్రామంలో బుధవారం మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత బస్సంపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఏరువాక కార్యక్రమంలో పాల్గొని స్థానిక రైతు చంద్రాయుడు పొలంలో రైతులు అధికారులతో కలిసి ఏరువాక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ ఎర్రటి బంగారం లాంటి నేలలో రైతుల మధ్య ఏరువాక కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ఏడాది వర్షాలు విరివిగా కురిసి రైతులు వేసిన ప్రతి పంట పండి రైతులంతా అభివృద్ధిలోకి రావాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వేరుశెనగ, కంది వంటి విత్తనాలు సబ్సిడీతో అందిస్తుందని, వీటిని కూడా సద్వినియోగం చేసుకోవాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రైతులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక వ్యవసాయ శాఖ అధికారులు, తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా పాల్గొన్నారు.
కూడా బాగా వచ్చినాయి కాబట్టి ఏరువాక పౌర్ణమి రోజు పొలాల్లో కూడా పూజలు చేసి సేద్యం వ్యవసాయం కూడా మనం ఈరోజు స్టార్ట్ చేసే రోజు ఈరోజు మంచి రోజు కూడా. ఈరోజు పాపిరెడ్డిపల్లి రోడ్డు మనం ఓపెనింగ్ కూడా చేయడం చాలా ఒక అదృష్టంగా కూడా మనం భావిస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పాపిరెడ్డిపల్లికి రోడ్డు కూడా లేకపోయి మట్టి రోడ్డు కూడా వేసిండే వాళ్ళు వేసాం. ఎప్పుడు కూడా మా చిన్నాన్నగారు రాజన్న చిన్నాన్నగారు ఎన్నోసార్లు కూడా అడిగారు, ఫస్ట్ రోడ్డు వేపియండి అమ్మా, అంత లెక్క వేస్తున్నా మా ఊరికి ఎందుకు వేయలేదమ్మాయా అని చిన్నాన్న అయితేమి, తమ్ముడు మహేష్ అయితేమి, ఇంకా గ్రామస్తులు అందరూ కూడా ఎప్పుడు కూడా అడిగేవాళ్ళు. ఇక్కడ అడిగిన వాళ్ళు ఇద్దరు కొంతమంది కూడా లేరు ఈరోజు. అది చాలా బాధాకరం. ఏది ఏమైనా ఈరోజు మనం పాపిరెడ్డిపల్లికి 1 కిలోమీటరు తార్ రోడ్డు కూడా వేసుకున్నాం. గత మా ప్రభుత్వంలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా రోడ్డు శాంక్షన్ అయింది. ఆ రోజే మనం మట్టి దోలంతా లెవెల్ కూడా చేసాం. మళ్ళీ ప్రభుత్వం పోవడం వల్ల ఈ రోడ్డు ఎక్కడిదక్కడే ఆగిపోయింది. మళ్ళీ మా ప్రభుత్వం వస్తే తప్పకుండా నేను రోడ్డు వేసే మీ గ్రామంలోకి వస్తానని పాపిరెడ్డిపల్లి గ్రామస్తులందరికీ కూడా నేను చెప్పిన మాట ప్రకారమే ఈరోజు 52,40,000 రూపాయలతో 56 లక్షల రూపాయలతో మనం ఈరోజు తార్ రోడ్డు కూడా మనం వేసింది కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు పాపిరెడ్డిపల్లిలో. మన ప్రభుత్వం వచ్చి రేపటికి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి రేపటికి సంవత్సరం పూర్తి అవుతా ఉంది. ఈ సంవత్సరంలోనే మనం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసాం. సీసీ రోడ్లు కానీ, తార్ రోడ్లు కానీ, ఇలాంటివి ఏదైనా గుంతల రోడ్లు కానీ మనం తారు వేయడం కానీ ఇలాంటివి ఎన్నో చేసింది కూడా జరిగింది. మన రాప్తా నియోజకవర్గంలో చూస్తే దాదాపు 50 కోట్ల వర్కులు కూడా మనం చేసింది కూడా జరిగింది. తార్ రోడ్లు కొన్ని గ్రామాలకు రోడ్లు లేని గ్రామాలకే రోడ్లు వేసాం.
కొన్ని గ్రామాలకి సీసీ రోడ్లు వేసాం. దాంట్లో భాగంగా ఈరోజు బసంపల్లి ఎస్సీ కాలనీలో కూడా సీసీ రోడ్లు లేకపోతే 40 లక్షల రూపాయలు పెట్టి అక్కడ కూడా ఎస్సీ కాలనీలో వేసాం. అది కూడా ఈరోజు ప్రారంభోత్సవం కూడా చేస్తున్నాం. ఇట్లా రకరకాలుగా చాలా రోడ్లు వేసింది కూడా జరిగింది. అదే కాకుండా చెన్నే కొత్తపల్లి మండలానికి మొన్ననే నేను కలెక్టర్ గారితో మాట్లాడిన వెంటనే దాదాపు 10 కోట్ల రూపాయలు ఎస్టీ తాండాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్రామాలకు కూడా రోడ్లు లేకపోతే ఈ 3 మండలాలకు సంబంధించింది 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం. అవి కూడా రేపటి నుంచి ప్రారంభోత్సవం కూడా మేము స్టార్ట్, భూమి పూజలు కూడా స్టార్ట్ అవుతాయి. ఈ రకంగా ఏ గ్రామంలో రోడ్లు లేవంటే కొంచెం వెనక ముందు కావచ్చు, కానీ అన్ని గ్రామాలకి తారు రోడ్లు అయితే పూర్తి స్థాయిలో ఈ 4 సంవత్సరాలు కూడా నేను చేయిస్తానని కూడా చెప్తున్నాం. అతి ముఖ్యంగా ఎవరైతే మనం రైతులు ఉన్నామో రైతులకు అందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు దాదాపు ఇస్తామన్నారు. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇది కానీ మన గవర్నమెంట్ రెండు కూడా కలిపి 3 విడతలుగా 20,000 రూపాయలు కూడా అందజేస్తాం. అదేవిధంగా తల్లికి వందనం సార్ ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసినట్టు ఏదైతే చెప్పారో దాని ప్రకారం తల్లికి వందనం కూడా ప్రతి ఒక్క బిడ్డ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ 15,000 రూపాయల ప్రకారం తల్లికి వందనం అంటే 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ దాకా పిల్లలకి తల్లికి వందనం కూడా 15,000 రూపాయలు కూడా 14వ తారీఖు నుంచి కూడా మనం అందజేస్తున్నాం. అదేవిధంగా బస్సు ప్రయాణం, మా మహిళల బస్సు ఎప్పుడు వస్తుందని కూడా చాలామంది ఉన్నారు. మహిళలకు కూడా ఆగస్టు 15వ తారీఖు ఉచిత బస్సు ప్రయాణం కూడా అది కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. మననే గ్యాస్ మనం ఇస్తామని ఆ రోజు కూడా చెప్పింది జరిగింది. ఎవరికైతే ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు కూడా ఇప్పటికే అందజేస్తున్నామని కూడా చెప్తున్నాం. పెన్షన్లు ఎవరికైతే రాలేదో అవన్నీ కూడా అప్లై చేసుకోండి. అది కూడా త్వరగా చంద్రబాబు నాయుడు గారు కూడా నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడైతే ఎవరైతే చనిపోయినారో భర్తకు వస్తారని పెన్షన్ భార్యకు కూడా అందజేస్తున్నాం. అలాంటి పెన్షన్లు దాదాపు మన నియోజకవర్గంలో ఒక్కొక్క మండలంలో 60, అదేవిధంగా రూరల్ మండలంలో వచ్చి 195, ఇట్లా రకరకాలుగా మనం 600 పెన్షన్లు కూడా రేపటి దినం కూడా అందజేస్తాం.